ఇక ఈనాడు తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక ఉప్పు చక్కెరలోని ప్లాస్టిక్ భూతం, దేశంలో అన్ని కంపెనీల ఉత్పత్తుల్లోని మైక్రోప్లాస్టిక్ సైజు 0.1 మిల్లీమీటర్ నుంచి 5 మిల్లీమీటర్, ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం, టాక్సిక్ లింక్ అధ్యయనంలో వెల్లడి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక ఉప్పు కేజీ ఉప్పులో 89.15 వరకు, ఒక కేజీ ఉప్పులో 6.91 నుంచి 89.1 వరకు మైక్రోప్లాస్టిక్ రేణువులు ఉన్నట్లు అధ్యయనం వెల్లడి. ఇక చక్కెరలోను 68.25 వరకు, కేజీ పంచదారలో 11.85 నుంచి 68.25 మైక్రోప్లాస్టిక్ ఉన్నట్లు తేలింది. ఆర్గానిక్ కాని చక్కెరలో ఇవి అధికంగా ఉన్నట్లు వెల్లడించారు. ఇక ఇళ్లలో వీరివిరిగా ఉపయోగించే అయోడైన్ ఉప్పులో ఇవి ఎక్కువ సంఖ్యలో 89.15 ఉండడం గమనీయం. ఆర్గానిక్ రాక్ సాల్ట్లో అతి తక్కువ 6.7 మైక్రోప్లాస్టిక్ ఉన్నట్టు గుర్తించారు ఇక్కడ పరిశోధకులు. దేశంలో విక్రయిస్తున్న ఉప్పు చక్కెరలో ప్రమాదకర మైక్రోప్లాస్టిక్ ప్లాస్టిక్ రేణువులు ఉన్నట్లు, ఇందుకు ఏ బ్రాండు మినహాయింపు కాదని వెల్లడించింది. బ్రాండ్లే కాదు, బ్రాండెడ్ ఉప్పు చక్కెరలోనూ మైక్రోప్లాస్టిక్ ఉన్నాయని టాక్సిక్ లింక్ అనే పర్యావరణ పరిశోధన సంస్థ microplastic in salt and sugar అనే పేరుతో జరిపిన అధ్యయనం తెలిపింది. 10 రకాల ఉప్పులను, 5 రకాల చక్కెరలను తీసుకొని ఆ సంస్థ అధ్యయనం చేసింది. ఈ వివరాలను మంగళవారం వెల్లడించింది. సంస్థ అధ్యయనం చేసిన వాటిలో టేబుల్ రాక్, సముద్ర స్థానిక ఉప్పులు ఉన్నాయి. వీటిని సంస్థ ఆన్లైన్, ఆఫ్లైన్ కొనుగోలు చేసింది. ఉప్పు చక్కెరలో వివిధ వివిధ రూపాయల్లో మైక్రోప్లాస్టిక్ ఉన్నాయి. ఇవి ఫైబర్ ప్లేట్లు, పెల్లెట్స్, ఫిల్మ్ ప్రెగ్నెంట్స్ రూపంలో కనిపించే అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. సో తగు జాగ్రత్తలు అనేది ఉండాల్సిన అవసరం ఉంది. ఇంకా ఏది అనేది కల్తీ లేనట్టు ఉంది మన భూమి మీద. సో మువ్వెన్నెల కాంతులో గోల్కొండ కోట, రాష్ట్ర సర్కారు గురువారం నిర్వహించనున్న స్వాతంత్ర దినోత్సవ ఏర్పాటు చారిత్రక గోల్కొండ కోటలో చురుగ్గా సాగుతున్నాయి. కోటను మంగళవారం రాత్రి విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరించారు. మువ్వెన్నెల కాంతులో శోభాగులతో గోల్కొండ కోట చూపరులను ఆకట్టుకుంటుంది అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక ధరణి సమూల ప్రక్షాళన దేశానికి ఆదర్శంగా తెలంగాణ కొత్త రెవెన్యూ చట్టం పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇక్కడ వ్యాఖ్యానించడం జరిగింది. ఇక యాచారం, తిరుమలగిరి మండలంలో ప్రయోగాత్మకంగా అమలు, గ్రామాల్లో రెవెన్యూ యంత్రాంగం పునరుద్ధరణ, శాస్త్రీయ విధానంలో భూములు ఆస్తుల విలువ వివరణ, ఈనాడు ముఖాముఖిలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
గత ప్రభుత్వం చేసిన వాటిలో మంచి ఉంటే స్వీకరిస్తాం, ప్రజలకు నష్టం జరిగేలా ఉంటే మాత్రం తిరస్కరిస్తాం. ధరణి నష్టంతో జరిగినన్న వాస్తవం కాబట్టి మార్పులు చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం డిమానిటైజేషన్ ప్రజలకు ఆర్థిక వ్యవస్థను ఎలాగైతే అభద్రతను ఆందోళనకు గురి చేసిందో ధరణి కూడా అంతే అన్నట్టు చేసింది అన్నట్టు ఇక్కడ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యానించడం అనేది జరిగింది. కొద్దిమంది ప్రయోజనాల కోసం గత ప్రభుత్వం హయాంలో ధరణిని తెచ్చారు. దీనివల్ల సామాన్య రైతులు, పేదలు అనేక ఇబ్బందులు గురయ్యారు. అధికారుల చుట్టూ కళ్ళారి తిరిగేలా తిరిగి ప్రయోజనాలు లేకుండా పోయింది. మరోవైపు తమకు కావాల్సిన వారికి ప్రభుత్వ భూములు పెట్టడానికి ధరణి వినియోగించుకోనున్నారు. ఇలా 2800 నుంచి 3100 ఎకరాలు స్వహా తిరిగి జరిగినట్లు ఇప్పటికే విచారణలో తేలింది అని రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ప్రజల ఇబ్బందులు పరిగణనలోకి తీసుకొని అన్ని వర్గాలను విస్తృత చర్చించి కొత్త చట్టాన్ని శ్రీకారం చుట్టమన్నారు. ఇది దేశానికి రోల్ మోడల్గా ఉంటుంది. ఈనాడు ఇచ్చిన ముఖాముఖిలో ఆయన పేర్కొన్న ఇందుకోసం భాగంగా ధరణిని సమూల ప్రక్షాళన చేస్తామని, ధరణిలో ఉన్న లోపాలేంటి, మీ ప్రభుత్వం దీని ప్రస్థానం కొత్త చట్టం తేవాలని ఎందుకు నిర్ణయించింది అంటే, ఏదైనా కొత్త చట్టం తెచ్చేటప్పుడు మొదటి ప్రయోగాత్మకంగా అమలు చేస్తాం, కానీ ధరణి అలా కాదు. ఒకేసారి 9 నుంచి 100 రోజుల పాటు మొత్తం కార్యకలాపాలు చేసి అమలు చేశారు. రిజిస్ట్రేషన్స్ వ్యవస్థ 6 నెలల పైన గాడిలో పడలేదు. ఆటోమేటిక్ మ్యూటేషన్ జరిగిపోయిందన్న భ్రమంగా మారింది. అప్పటి సీఎం సిఎస్ ఇద్దరు ధరణి ప్రపంచానికి ఆదర్శమన్నారు. మన రాష్ట్రంలో ఈ వెబ్సైట్ నిర్వహించి సంస్థ ఒడిశాలో చేసి ఎత్తిపోయింది. ఇప్పటికీ ప్రభుత్వ పెద్దలు 1.56 కోట్ల ఎకరాల భూమిని విదేశీ కంపెనీ చేతిలో తాకట్టు పెట్టారు. ప్రభుత్వమే స్థానాలను తమలోత్తు కన్వర్ట్ చేసేందుకు సీక్రెట్ లాకర్ ఏర్పాటు చేసుకున్నారు అన్నట్టు ఒక వార్త అనేది మనం చూస్తున్నాం ఈ ధరణి గురించి. దీనివల్ల చాలామంది రైతులు కూడా ఆత్మహత్యలు అనేది చేసుకోవడం జరిగింది. ఇక అదనపు కలెక్టర్ అవినీతి దందా, నిషేధిత జాబితా నుంచి భూమిని తొలగించేందుకు లంచం, 8 లక్షలు తీసుకుంటూ దొరికిన వైనం, బీఆర్ఎస్ మాటు వేసి పట్టుకున్న ఏసీబీ బృందం, ఆయనతో పాటు సీనియర్ అసిస్టెంట్ జైలుకు అన్నట్టు ఒక ఫోటో అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏసీబీకి పట్టుబడ్డ అదనపు collector Bhupal Reddy, senior assistant Madan Mohan Reddy స్వాధీనం చేసుకున్న లంచం సొమ్ము అంటూ ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక రేపే మూడో విడత రుణమాఫీ వైరాలో ప్రారంభించున్న సీఎం రేవంత్ రెడ్డి 14 లక్షల మందికి రూపాయలు లక్షల వరకు రుణమాఫీ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం.
ఇక లంచం అడిగితే భరతం పడతాం, 3.5 ఏళ్లలో ఏడుగురిని అనీషాకు పట్టించిన ముత్యం రెడ్డి. అవినీతి పరులు కోటలకు బీటాలు. ఏడాది ఇప్పటి వరకు 105 అవినీతి కేసులు, శాఖల వారీగా అక్రమార్కుల వివరాలు సేకరణ. ట్రాప్ మాత్రమే కాదు, ఆక్రమిస్తున్న వారిపై దృష్టి అన్నట్టు ఇక్కడ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక డిఎస్సి ప్రాథమికకి వెల్లడి, అభ్యంతరాలు 20 వరకు గడుపు అన్నట్టు ఒక హెడ్లైన్ చూసాం. ఇక రాష్ట్రంలో 11,662 ఉపాధ్యాయులు ఖాళీలు భర్తీ కోసం జూలై 18 నుంచి ఈ నెల 5 వరకు జరిగిన డిఎస్సి ఆన్లైన్ పరీక్షల ప్రాథమికకి పాఠశాల విద్యాశాఖ మంగళవారం వెల్లడించింది. దీన్ని వెబ్సైట్లో ఉంచారు. కీపై అభ్యంతరాలు ఉంటే ఈ నెల 20 వరకు 20 తేదీ సాయంత్రం 5 గంటల వరకు www.schooldu.telangana.gov. వెబ్సైట్లో పంపవచ్చని పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఈవి నరసింహారెడ్డి తెలిపారు. అంతేకాకుండా ఇటీవల టెట్ రాసిన వారు వ్యక్తిగత వివరాలు పొరపాట్లు నమోదు చేసి ఉంటే ఈమెయిల్ పంపి సరిచేసుకోవాల్సిన ఆయన సూచించారు. ఇలాంటి వారు ఈ జీమెయిల్ 21వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు help desk TDS 2024 TSDSC 2024gmail.comకు పంపాలని కోరడం జరిగింది. సో ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఎల్ఆర్ఎస్ దరఖాస్తులకు వెలుసుబాటు, ఆన్లైన్లో ధృవపత్రాలు అప్లోడ్ చేసేందుకు అవకాశం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది తెలంగాణకు సంబంధించిన ఈనాడు కొన్ని వార్తలు అనేవి మనం చూసినాం. Okay, thank you.